Welcome back to my channel Masth Fashion Guru అండి. చాలా అంటే చాలా రోజుల తర్వాత ప్యూర్లీ ఒరిజినల్ ముంగా డోలా శారీస్ అయితే పెడుతున్నానండి. విత్ ఆల్ ఓవర్ హెవీ మీనాలు అయితే వస్తాయి మేడం. ఇది హెవీ క్వాలిటీ, మీరు నమ్మినా నమ్మకపోయినా ప్యూర్ గంగోత్రి డోలా ఏదైతే ఉందో అదే శారీ అండి. సో మొత్తం మీనా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ వచ్చేటప్పటికి ఇట్లా వీవింగ్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ సూక్ష్మ లోపాలు బట్ మాక్సిమం రావు. చాలా బాగుంటుంది ఐటమ్. బ్లౌజ్ రన్నింగ్ ఇలా బార్డర్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. వైలెట్ కలర్ శారీ ఒకే ఒక పీస్ ఉందండి. ఆల్ ఓవర్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లాస్ట్ వరకు ఇదే కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ కాస్ట్ 1800, 1800 madam, free shipping. Fresh mix piece అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమి రావు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక మేడం. ఇవి హెవీలు డోలాలు 1000 రూపాయల్లో కూడా నేను అమ్మాను, 1100కు అమ్మాను, 1200కు అమ్మాను, 1500కు అమ్మాను, 2000కు అమ్మా, 2500కు కూడా నేను డోలాలు అమ్మానండి. ఏవైతే హై ఎండ్ ఉంటాయో హై ఎండ్ మాత్రమే పెడతాం. ఇది 2500కు అమ్మాం. అదే శారీ వాళ్ళు తగ్గించి వచ్చింది, 1800 పెట్టారు, 200 300 ప్రాఫిట్ వేసుకొని. ఇంకా అది కూడా లేకుండా ఎవరు చేస్తారు, చేయరు కదా. సో బేసిక్ మినిమం ప్రాఫిట్ వేసుకొని పెట్టాము. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. అదర్ స్టేట్స్ మాత్రం కంపల్సరీ షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందేనండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఆరెంజ్ మేడం, చూసారా ఎంత బాగుందో అసలు. ఈ వీడియోలో ఆరెంజ్లు చాలా బాగుంటాయి. మొత్తం all over heavy Meena gold weaving, total Meena అయితే వచ్చిందండి. శారీ చాలా చాలా గ్రాండ్ ఉంటుంది. ఇవి మొత్తం ఆల్ ఓవర్ హెవీలు మీనాలండి. మీకు ప్యూర్ ఒరిజినల్ డోలాకి ఈ క్వాలిటీకి చాలా తేడా ఉంటుందండి. సో 1500 రూపాయల క్వాలిటీ కొనుక్కొని చూడండి, ఈ క్వాలిటీ చూడండి, మీకే క్వాలిటీ ఎందుకు నేను చెప్పాను అనేది మీకే తెలిసిపోయిద్ది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి. లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. 1800 ఏది తీసుకున్నా అంతేనండి, 1800 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది రెడ్ మేడం, రెడ్ శారీ చూసారుగా, శారీ మొత్తం ఇలా వస్తుందండి. Heavy sari, red colour combination, pure munga dola అండి. Original saris with all over heavy heavy total Meena weaving అయితే వస్తుందండి. ఏ శారీ తీసుకున్నా సరే 1800కి అయితే ఇచ్చేస్తాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. 1800 madam, free shipping. Next sari madam, pure munga crepe అండి. ప్యూర్లీ ముంగా క్రేప్. కలర్ వచ్చేటప్పటికి మెజంతా పింక్ అండి. Total heavy design, heavy colour వస్తుంది. కలర్ ఎలా కనిపిస్తుంది? సేమేగా. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. ప్యూర్ శారీ ముంగా క్రేప్ అండి. 1800, 1800 మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
నచ్చితే తీసుకోండి. సూక్ష్మ లోపాలు బట్ మ్యాక్సిమం రాలేదు. ఇంకెక్కడన్నా చిన్న ఏమైనా తగిలితే అడ్జస్ట్ అవడమే. పెట్టుబడికి, సేల్కి అన్నిటికీ బాగుంటాయి. 5,000 రూపాయల పైన విలువ చేసే శారీస్ అండి. ముంగా క్రేపు, ముంగా డోలా. సో ఇది pure chinon madam, purely chinon sari, original sari అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా అంతే, 1800, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేసేస్తాను. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. బ్లౌజ్ అండి, రన్నింగ్లో మనకి బ్లౌజ్ ప్యాటర్న్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ అండి, ఎంటైర్ శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ వస్తుంది. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. 1800 madam, free shipping. Another gorgeous item అండి, dark wine colour combination, pure munga dola saris, original saris అండి. చాలా చాలా బాగుంది పీస్ అయితే కనుక. డార్క్ వైన్ కలర్ అండి, కలర్ కనిపిస్తుందా? జరీ అండి శారీ మొత్తం. అదంతా కూడా షిమ్మర్ అనుకుంటారు, shining zari madam. Back side weavings కూడా చూసుకోండి, షైనింగ్ జరీ అండి. ఓవరాల్ గా శారీ మొత్తం ఇలా వస్తుంది. రన్నింగ్ లో బ్లౌజ్ అండి, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. Complete sari, entire sari combination మొత్తం ఇది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1800కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఆరెంజ్ కలరు, బ్రైట్ ఆరెంజ్ అండి. చాలా బాగుంది పీస్ అయితే. ఒక్కసారి డిజైన్ చూడండి. షోల్డర్ బంచ్ మీదకి ఈ డిజైన్ వస్తుందండి, కనిపించిందా? ఫ్రంట్ షోల్డర్ బంచ్ మీదకి ఈ డిజైన్ వస్తుంది. బ్రైట్ ఆరెంజ్ కలరు, చాలా సూపర్ పీస్ అండి. Everything 1800 madam. Munga dola, munga crepe, pure crepe, చినాను, ఇట్లా నాలుగు రకాల క్వాలిటీలు పెడుతున్నాను. మొత్తం బటర్ఫ్లై డిజైన్ అండి. ఆరెంజ్ కలర్ శారీ, ఇది మొత్తం వీవింగే వస్తుంది. బ్లౌజ్ మీటర్ పైన బ్లౌజ్ వస్తుందండి, పెద్ద బ్లౌజు. శారీ అంతా కూడా హెవీ డిజైన్ అండి. సో మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ తీసేసుకోవడమే. 1800 madam, free shipping. Another next item అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చిలక పచ్చ కనిపిస్తుందారా? చాలా సూపర్గా ఉన్నాయి మేడం శారీస్, చాలా బాగున్నాయి. హెవీలు, మీనాలు. దాదాపుగా సంవత్సరం పైన, సంవత్సరంన్నర, దగ్గర దగ్గరగా 1.5 ఇయర్తో అయిపోతుందండి నేను డోలాలు అమ్మకం మానేసి. డోలా ఐటమే పెట్టట్లేదు నేనైతే మాత్రం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం తెప్పిస్తున్నాను ఐటమ్స్, ఎందుకంటే అన్ని రకాలు కలుపుతున్నాం కాబట్టి అన్ని వెరైటీస్ అండి, అన్ని వెరైటీస్ శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు అమ్ముతున్నాం కాబట్టి అన్ని రకాల రేంజుల్ని తెప్పిస్తున్నాను. బడ్జెట్ ఫ్రెండ్లీ ఇచ్చాను. ఆరెంజ్ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క పీసేనండి, చాలా ఐటమ్ ఉంది. దాదాపుగా 30-40 పీసుల వరకు ఈ వీడియోలో ఉన్నాయి. చూసుకొని ఆరామ్సే బుక్ చేసుకోండి. ఒక్క ఇంతే ఉంది స్టాక్, ఇంకా ఈ 30 పీసులే ఉన్నాయి, ఇంకా లేవు స్టాక్ కూడా. ఇంతవరకే బుక్ చేసుకోవాలండి మీరు కూడాను.
అసలు ఈ శారీ చూడండి, బా చాలా బాగుందండి. ముంగా క్రేప్ చూసారా ఎంత బాగుంది శారీ, సూపర్ ఉందా మేడం శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం కూడా హెవీగా డిజైన్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి కాంబినేషన్, దాని మీద మీనా ఫ్లవర్స్, చాలా బాగుంది శారీ అయితే. 1800కి వేస్తున్నాను. బ్లౌజు ఇదే వైట్ శారీ జష్నీకి ఫ్రాక్ కుట్టించింది నేను. ఇదే వైట్ శారీ సేమ్ ఫ్లవర్ గుర్తుపట్టారా? జష్నీ ఫ్రాక్ ఉంటుంది చూడండి మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో, చాలా బాగుందండి పీస్. 1800 మేడం. నెక్స్ట్ అండి ప్యూర్ ముంగా డోలా రెడ్ కలర్ శారీ, మిర్చి రెడ్ అండి. ఎంత ఫ్యాన్సీగా ఉందో కలర్ అయితే కనుక. అన్ని లైట్ వెయిట్ ఐటమ్, నచ్చితే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. ఓవరాల్ శారీ మొత్తం ఇది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక. శారీ కాస్ట్ ముంగా క్రేప్ అండి, 1800, ఏదైనా తీసుకోండి. నెక్స్ట్ అండి మంచి fancy colour, pastel colour, tussar జార్జెట్లో బీభత్సమైన ట్రెండింగ్ సృష్టించిన కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాన్సీ కలర్ కనిపించిందా? మంచి డార్క్ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే. ఎవ్రీథింగ్ 1800కి అయితే ఇచ్చేస్తున్నాం మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంది మేడం పీస్ అయితే కనుక, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ 1800 మేడం. ఇది ప్యూర్ క్రేప్ అండి, ప్యూర్లీ క్రేప్ శారీ. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ కూడా ఎక్స్ట్రాడినరీ లుక్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఎంత బాగుందో చూడండి. శారీ చూసారు అసలు మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి. హెవీ శారీ మేడం, రన్నింగ్ లో మనకి బ్లౌజ్ ఉంది, హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. 1800కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Next madam orange colour combination, dancing doll గుర్తుపెట్టారా? ఈ ఒక్క colour dancing doll violet colour sari 100 పీసులు అమ్మానండి ఒక్క రోజులో. వందల వందల డోలా శారీస్ అమ్మాను నేనైతే. అసలు ఎన్ని వేల, దాదాపు 1,00,000 శారీస్ అమ్ముంటానండి డోలాలు నేను. అంత బీభత్సంగా డోలా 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 డోలానే మయం, డోలా మయం మేడం మొత్తం. చూడండి ఎంత బాగుందో, క్లియర్ ఫోటో తీరా, సూపర్ ఉంది మేడం శారీ మాత్రం. అద్భుతం అంటే అద్భుతం అండి. డాన్సింగ్ డాల్ గుర్తుపట్టారా? చాలా చాలా బాగుందండి కలెక్షన్. అసలు ఇప్పుడు లేదు ఈ ఐటమ్ లేదు, ఈ క్వాలిటీ కూడా లేదు. మీరు కావాలంటే డోలా శారీస్ కొని చూడండి ఎంత వరస్ట్గా వస్తుందో క్వాలిటీ అసలు. కామెంట్ చేసి చెప్పండి. సూపర్ ఐటమ్ ఇచ్చాము. సో కామెంట్ సెక్షన్ ఉంది, మీరు కామెంట్ చేయడానికండి. నేను చెప్పినంత మాత్రాన ఇదైపోవు, మీరు కూడా కామెంట్ చేసి దానికి చక్కగా మంచిగా రివ్యూలు షేర్ చేస్తేనే వీడియో బాగా వైరల్ అవుతుంది. సో అందరూ కూడా మ్యాక్సిమం లైక్ చేసి కామెంట్ చేయడానికి ట్రై చేయండి మేడం. పెట్టలేని వాళ్ళు తెలుగులో పెట్టండి, పెట్టగలిగిన వాళ్ళు ఇంగ్లీష్లో పెట్టండి, హిందీలో పెట్టండి. చదవడం రాదు, కాకపోతే ఎవరో ఒకరి చేతైనా చదివిస్తాను, తప్పేం లేదు.
మీనింగ్ తెలుసుకోవాలి కదా మేము కూడా, మీరు ఏం పెట్టారా అనేది. హిందీలో పెట్టేవాళ్ళు హిందీలో పెట్టండి, అంతేగాని తమిళ, మరాఠీ, మలయాళంలో పెట్టకండి, మాకు రావు అవి చదవడం, ట్రాన్స్లేషన్ చేయాలి. ఇంకా గూగుల్ తల్లి ఉందిగా, అడిగేస్తా గూగుల్ తల్లి, what's the meaning the sentence. Blouse part ఇదండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది మేడం శారీ, వెరీ నైస్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది మేడం ఐటమ్. ఈ డిజైన్ గుర్తుపట్టారా? అసలు వందల వందల పీసులేనండి ఇవైతే మాత్రం. ఒక్కొక్క కలరు క్వాంటిటీ అనమాట, ఇక క్వాంటిటీ ఆఫ్ స్టాక్. ప్యూర్ డోలా అండి, ప్యూర్ డోలా, ముంగా డోలా శారీస్, ప్యూర్ ఒరిజినల్ ముంగా డోలా శారీ అండి. 1800 మేడం. ఈ శారీ నేను 2500, వందల వందల శారీస్ అమ్మాము. తర్వాత వీటిలో డ్యామేజ్లని, కట్ శారీస్ అని, అవని ఇవని, చెత్త చెదారం అంతా వచ్చేసింది. ఇంకా నేను అసలు ఆ ఐటమే క్లోజ్ చేసేసాను. నెక్స్ట్ పీస్ అండి, ఆరెంజ్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఆరెంజ్ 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 తీసుకోండి madam. Orange saris, orange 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 తీసుకోండి. ఆరెంజ్ శారీస్ ఎంత చక్కగా ఉందో చూడండి ఐటమ్, చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్లౌజ్ అండి, బార్డర్ అయితే వచ్చేసేసింది. Cost 1800 only. Next madam munga crepe, కొద్దిగా లైట్ వెయిటెడ్గా ఉన్నది ముంగా క్రేప్ అండి, ఓ మాదిరిగా ఉన్నది ముంగా డోలా. Sari magenta purple colour combination అండి. బచ్చాల పండు పింక్ లో కూడా డార్క్ షేడ్ అనమాట, వైన్ షేడ్ మిక్స్ అవుద్ది, కొంచెం డిఫరెంట్ ఉంటుందండి కలరు. పింక్ పర్పుల్ మిక్స్ చేస్తే ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ బుట్టాలు వస్తాయి, చాలా యూనిక్ గా ఉంది పీస్ అయితే 1800. నెక్స్ట్ అండి ఆరెంజ్ లీఫ్ డిజైన్ ముంగా డోలా. ఒక్క దాంట్లో కూడా డ్యామేజ్ అనే రిమార్కే లేదండి. ఐటమ్ చాలా బాగా వచ్చింది. దాదాపుగా 30 నుంచి 40 పీసులు పెడుతున్నాను. సో సోల్డ్ అవుట్ బోర్డ్ పెట్టకుండా అమ్మాలండి. అందరికి అడిగిన ప్రతి ఒక్కరికి చీర ఇవ్వాలా, అది లేకపోతే ఇంకోటి తీసుకోండి. ఇవి డబల్స్ కూడా లేవు, ఏకదమ్ సింగిల్ పీసే. ఈ ఐటమ్ కూడా రాదండి ఇంతవరకేను, తెప్పించట్లేదు నేను ఈ ఐటమ్. సో కస్టమర్స్ కొంతమంది అడుగుతున్నారని తెప్పించాను. నాకు సారీ ఇక్కడ డ్యామేజ్ ఉందండి, ఆ సారీకి డ్యామేజ్ వచ్చింది చూడండి. ఇది డ్యామేజ్, పళ్ళులో వచ్చింది డ్యామేజ్ అండి. ఇంకో అదిగోండి అదొక చోట వచ్చింది డ్యామేజ్. ఎవరికైనా కావాలంటే చెప్పండి, తగ్గించిస్తాను కొంచెము. మనం అమ్మేదే తక్కువ అయినా కూడా కొద్దిగా డ్యామేజ్ వచ్చింది కాబట్టి ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, తగ్గించిస్తాను. అది మెసేజ్ చేయండి, లైవ్లో అయితే చెప్పడం జరగదు. విత్ శారీ అయితే ఇలా వస్తుందండి. మోస్ట్లీ 1500కి ఇస్తే ఇంకా అంత మించి కూడా తగ్గదు. Clear? Okay. Next madam, next మళ్ళీ అడుగుతారని చెప్తున్నానండి, అదే పనిగా అయ్యే మెసేజ్లు వస్తాయి మాకు. సో నెక్స్ట్ అండి ఆరెంజ్ కలర్ శారీ. మ్యాక్సిమం రాలేదండి రిమార్కులు, ఇంకెక్కడన్నా ఒకటి అరా వస్తే అడ్జస్ట్ అవ్వడమే.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు. గుంటూరు మాది, అమరావతి రోడ్డు నగరాలండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవండి. దయచేసి వీడియో మొత్తం వినండి, ఆ తర్వాతనే శారీస్ అయితే బుక్ చేసుకోండి. ఓవరాల్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్యూర్ ముంగా డోలా శారీ. వావ్ వావ్, శారీ చూడండి. 1800 మేడం శారీ కాస్ట్. ఎంత బాగుందండి శారీ అయితే, ఎంత సూపర్గా ఉందండి శారీ. సూపర్ అంటే సూపర్ అండి. ఆల్ ఓవర్ వచ్చింది, మీనా వస్తుంది, హెవీ శారీ. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అండి. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1800. నెక్స్ట్ మేడం ముంగా క్రేప్, ముంగా క్రేప్ అండి. 1800 ఓన్లీ. ఎవ్రీథింగ్ 1800. బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది కలర్. సో క్లియర్గా తీసేసుకొని పెట్టేసేయండి వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితేను. నెక్స్ట్ అండి, wow my god, super design అండి. సూపర్ డిజైన్, సూపర్ అంటే సూపర్ డిజైన్ అండి. హైలైట్ పీసు. బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా డిజైనింగ్ వస్తుందండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుందండి శారీ. 1800కి వచ్చేస్తుంది. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Munga crepe red colour sari. All over sari మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. హైలైట్ పీస్ అండి. పీస్ అయితే కనుక రెడ్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. రన్నింగ్ లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 1800. నెక్స్ట్ అండి orange. Wow, super collections madam. Compulsory like కావాలి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే షేర్ చేయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సేమ్ ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ మేడం శారీ అయితే కనుక. బ్లౌజు రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. Orange colour sari cost 1800 madam, 1800. Next అండి dancing doll, parrot green dancing doll. దగ్గర దగ్గరగా 40 శారీస్ వరకు చూపించానండి ఈ వీడియోలో. 40 శారీస్ చూసారా? శారీ చూసారా? అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ మాత్రం, చాలా బాగుందండి. యూనిక్గా ఉంటుంది ఐటమ్. డాన్సింగ్ డాలు, బ్లౌజ్ ఇలా రన్నింగ్ బ్లౌజు, బార్డర్ అండి. ఓకే, బ్లౌజులు ఫోటోలు పెట్టద్దండి, చీరల ఫోటోలు పెట్టండి మాకు. శారీ ఫోటోలు పెట్టండి, బ్లౌజుల ఫోటోలు కాదు. ఓవరాల్ శారీ అండి, dark wine colour combination madam. ఎంత చక్కగా వచ్చిందో చూడండి శారీ అయితే. ఆల్ ఓవర్లు హెవీలు అండి. టోటల్ స్టాక్ అంతా కూడా రెండు వీడియోల పార్ట్ ఒక వీడియోనే పెట్టేశానండి. ఏ ఐటమ్ కావాలనుకుంటే ఆ ఐటమ్ తీసేసుకోవడమే. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజు, బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మేడం చిలక పచ్చ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ హెవీ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కాంబినేషన్ కూడా హైలైట్ అయితే వచ్చిందండి. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. Sari cost 1800 madam. Next madam pink sari, munga crepe.
ముంగా క్రేప్ బ్లౌజు బార్డర్ అండి. శారీలు అన్ని హెవీలే పెట్టా. అసలు నేను దాదాపు 1000 చీరలు చూపిస్తే 1000 చీరలో నుంచి సెలెక్షన్ చేశాను. 40 చీరలు, 40 చీరలు అండి. నెక్స్ట్ మనం dark fancy colour, pastel colour చెప్పాగా. టస్సర్ జార్జెట్లో, ముంగా క్రేపుల్లో, మష్రూల్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది ఈ కలర్. ఇప్పుడు ఏ ఎందులో పెట్టినా అయిపోద్దండి, ఏ ఫ్యాబ్రిక్లో పెట్టినా అయిపోద్ది. అలాంటి కలర్, మంచి ఫ్యాన్సీ కలరు, ఇంగ్లీష్ కలరు, బాగుంటుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ రన్నింగ్ అండి, బార్డరు. బ్లౌజుల ఫోటోలు పెట్టద్దు, చీరల ఫోటోలు మాత్రం పెట్టండి. అందులోనే లైట్ కలర్ మేడం. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా ఐరన్ చేయిస్తే డార్క్ వస్తుందండి. ఇది మనకి షోల్డర్ పంచ్ మీద డిజైన్ వస్తుంది. బటర్ఫ్లై కనిపిస్తున్నాయా క్లారిటీగా? చాలా యూనిక్గా ఉంటుందండి ఇంగ్లీష్ కలరు. సారీ చాలా బాగుంటుంది. ఇందులో ఇందాక కలర్స్ కూడా పెట్టాను. 1800 మేడం, ఎవ్రీథింగ్ 1800కి అయితే ఇస్తున్నాను. నచ్చింది నచ్చినట్టు బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే రాదండి, లేదు స్టాక్ ఉన్నది మొత్తం ఒకటే వీడియో పెట్టా. లేదంటే 1 2 ఒక్కొక్కళ్ళు 4 2 3 అలా తీసుకుంటుంటే మిగిలిన వాళ్ళందరికీ సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది. తిడుతున్నారు మమ్మల్ని, ఏంది మేడం ఇప్పుడేగా వీడియో పెట్టింది అప్పుడే అయిపోయినాయి అంటారు, ఏం అడిగినా లేవంటారు ఏంటండి అని. సో అది అందువల్ల తీసుకోండి, మీకోసం వీడియో పెట్టాను, చూడండి వీడియో క్లియర్గా వినండి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో బ్లౌజ్ అయితే కనుక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వచ్చిద్దండి. చాలా బాగుంది శారీ కాంబినేషన్ కూడా మంచిగా హైలైట్ అయితే వచ్చింది మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అనదర్ శారీ అండి, another sari, another beautiful sari. Last and final piece, dark wine flower design. కొన్ని వేల పీసులు అమ్ముంటాయి ఈ డిజైన్లు. ఇది చిలకల డిజైను, అమ్మాయి డాన్సింగ్ డాల్ డిజైన్లు, wine colour, violet colour light, ఒక్కొక్క కలరు 100 100 పీసులు పెట్టి ఇలా బారికి పేర్చుకుంటూ వచ్చేదాన్ని కొరియర్లు పీసులు అయితే ఆర్డర్లు. సో అదనమాట. సో చూడండి, ఐటమ్ నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. Please do like, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. కంపల్సరీ లైక్ చేయండి. షాప్కి వచ్చే వాళ్ళు షాప్కి రావచ్చు. ఫోన్ నెంబర్ ఇదండి 8143140869. డిస్క్రిప్షన్లో మా group link, Insta page link అన్నీ ఉంటాయి, చూడండి. Bye bye.